Dhee Jodi.
Let's welcome Rahul and Darshini.
కాటుక నల్లని రాత్రి వేళ గురువుల ఆజ్ఞతో గురుతు నిరింగితి ఉత్తర దిక్కున ఊరిని విడిచితి పల్లెలు పురములు పట్టణంబులు పేటలు దాటితి కోటలు దాటితి అడుగులు దాటితి మడుగులు దాటితి అన్నీ దాటితి. బొటన వేలితో నెత్తురు పొంగగ పులుపుగా నుదుట విభూతి ధరించితి. అభిషేకించిన ఆకాశానికి జ్యోతలు చెప్పుచు చెలగుచు మడి వస్త్రంబులు కట్టితి. మండలమ్ముగా మాగిన పిమ్మట భైరవుడయ్యి శత్రువుని చంపగా చూచితి నెవ్వరు చూడని లింగం నిరుపద్రవమగు నిశ్చల లింగం ఆదితేజమగు ఐక్యలింగం పురాణ ప్రథమగు పవిత్ర లింగం శివ.
Welcome to a new world of gods.
ఓం నమో శివరుద్రాయ, ఓం నమో శితికంఠాయ, ఓం నమో హరనాగాభరణాయ ప్రణవాయ ఢమ ఢమ ఢమరుకనాదానందాయ, ఓం నమో నిటలాక్షాయ, ఓం నమో భస్మాంగాయ, ఓం నమో హిమశైలావరణాయ ప్రమదాయ ధిమి ధిమి తాండవ కేళీలోలాయ.
Savage power in savage hands. Now, who wants to play? Turn up the speakers. Shiva.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
Diamonds on my neck, diamonds, diamonds on my neck, diamonds, diamonds on my neck, diamonds, diamonds on my neck.
Think I'm Illuminati. Diamonds on my neck and wrist, I think I'm Illuminati.
సదాశివ అసురుల వదల కనలు చెరగుల వల విసురుతు చెలగర మహాశివ కరక బెదరక అహర హర హమిక కథనము జర పర జ్వర శివ పని మలు పని నిలవని పదముగ తలపడి గెలవర లీలా శివ శివలింగ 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 శివలింగ.
ఓం నమో శివరుద్రాయ, ఓం నమో శితికంఠాయ, ఓం నమో హరనాగాభరణాయ ప్రణవాయ.
వీళ్ళు లైట్లు వెలిగించారు లేదో తెలియదు కానీ మన జ్ఞాన బల్బులు అయితే వెలిగించేశారు వీళ్ళంతా కలిసి. సో ఫస్ట్లీ సదా గారు.
ఎక్కడా
లోకాలనే లేటోడు నీకు సాయం కాకపోడు.
అంటే స్టార్టింగే darshini అక్కడ కూర్చుని మొత్తం డార్క్ లో ఆ ఒక లైట్ పట్టుకుని సగం ఫేసే కనిపిస్తుంది, కానీ అంత ఫాస్ట్ దీని మీద కరెక్ట్ గా లిప్ సింక్ ఇచ్చి ఆ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి చేసింది. చాలా బాగా నచ్చింది. శివ మీద చాలా సార్లు చూసాం, మూవ్మెంట్స్ అలా ఉన్నాయి, but because of that one element చాలా కొత్తగా అనిపించింది, చాలా మ్యాజికల్ గా అనిపించింది. అది వాళ్ళు ఇలా ఇలా మూవ్ చేసినప్పుడు కూడా ఆ లైట్ the shape correct ఆ డమ్రులాగే వచ్చేది. నిజంగా శశి మీ థాట్స్ ఒక్క పైన ఒకటి ఉన్నాయి. అంటే రూటీన్ లేదు, ఏదో ఒక కొత్తగా ఉన్నట్టుంది. Very nice. అలాగే మూవ్మెంట్స్ కూడా తీసుకుని బాయ్స్ గానీ ఫార్మేషన్స్ గానీ ఎలా చేస్తే అది ఇంపాక్ట్ ఉంటుంది అలా మళ్ళీ కంపోజిషన్ ఉండేది. వెరీ నైస్, నాకు చాలా బాగా నచ్చింది. Rahul, darshini, బాయ్స్, శశి, వెయ్యవయ్యా.
Shekhar master.
థాటే super thought అది. లైట్స్ తో క్రియేట్ చేయాలంటే యూవీ లైట్స్ తో చూసాం, ఇది చాలా ఇంపాక్ట్ ఉంది. నాకు ఆ పౌడర్ వేసి చూసారు చూసారా, ఆ సీక్వెన్స్ చాలా బాగా నచ్చింది. త్రిశూలం దగ్గర లైట్స్ తో చేశారు ఒకటి, చాలా కొత్తగా అనిపించింది. ఆ బిగినింగ్ darshini పాడేది super super.
Thank you master.
Dances కూడా చాలా బాగా చేశారు. Super, good show.
Baba master.
One of the my favourite song. నేను ఎప్పుడు అది వింటూనే ఉన్నాను, అది చాలా నచ్చిన song. What a create brother.
Sunil.
ఎక్కడ వీడుంటే నిండుగా అక్కడ నేలంతా పండగ.
ఇదే ఫైనల్ లాగా ఉంది. ఇది ముందులో ఒకరు చేశారు ఫైనల్ లాగా, ఇది ఒకరు ఫైనల్ లాగా చేశారు. Thanks to Malamal and thanks to the group. What a dedication, what a pastors. Thank you, thank you very much.
Thank you judges, thank you guys, good luck.